వైభవంగా bandishidi, అనంతసాగర్లో వైభవంగా మల్లన్న జాతర. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలోని అనంతసాగర్ గ్రామంలో అనాదిగా వస్తున్న మల్లన్న జాతర ఉత్సవాలు వైభవంగా జరిగాయి. జాతరలో భాగంగా ఆదివారం bandishidi కార్యక్రమం వైభవోపేతంగా కొనసాగింది. ఈ జాతర 350 సంవత్సరాల నుండి ఆనవాయితీగా చేస్తున్నారు. bandishidi భక్తులకు మరియు చూపరులకు ఎంతగానో ఆకట్టుకుంది. మల్లన్న స్వామికి డప్పు చప్పుళ్ళు, సన్నాయి వాయిద్యాల మధ్య బండిషిడికి ఓ వ్యక్తిని కట్టి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేయడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. కాగా తెలంగాణ రాష్ట్రంలో ఏకైక bandishidi ప్రదర్శన కార్యక్రమం mailaram గ్రామంలో ప్రతి సంవత్సరం కొనసాగించడం గమనార్హం. bandishidi ప్రదర్శన చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాత్రి గ్రామంలోని ప్రజలు మల్లన్న స్వామికి బోనాలు సమర్పించుకుంటారు. గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి మరియు ఒగ్గు కథ, వీధి నాటకాలు తదితర కార్యక్రమాలు కొనసాగిస్తారు. అలాగే ఈ జాతర 3 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. శనివారం, ఆదివారం మరియు సోమవారంతో జాతర ముగుస్తుంది.
అయిపోయారు అన్న.
అయితే మా ఇంట్లో ఇది కాయికం ఉండే, మా తాతలు ఎక్కిరు, మేము ఎక్కుతున్నాం. పూజాలం వేరే మనుషులు ఎవరు ఎక్కరు, మా ఇంట్లోనే మేము ఎక్కాలి ఒక కుటుంబం. వేరే అగ్గోళ్ళని కానీ వేరే కులం ఏది ఎక్కదు.
వగ్గోలని పూజారులు.
అంటే ఇప్పుడు మీకు ఎక్కడం వల్ల దీనికి ఏం కాదా? ఎట్లుంటది?
ఏం కాదు మాకు ఇప్పటికైతే అంత మంచిగా ఉంది.
అంటే భయం ఏమన్నా అట్లా అనిపిస్తుంది?
భయం కాదు, ఏం కాదు, ఆయాసం కాదు.
ఎందుకోసం అట్లా కాదు?
ఇక దేవుని భక్తి మాకైతే ఏం కాలేదు ఇప్పటిదాకా.
గత 350 సంవత్సరాల కింద ఏమైందంటే ఇక్కడ ఊర్లో అక్కడ ఇక్కడ ఏమైంది, మనుషులు రోగాలు వచ్చి నొప్పులు వచ్చి పోవడం వల్ల ఇదైపోతున్నది. మరి ఎందుకు అవుతున్నది? అక్కడ అది కావడం, ఇక్కడ ఇది కావడం. మరి ఇది పోయి ఊరు బాగుండాలి, ఊర్లో పంట పాడి బాగా ఉండాలని ఊర్లో ఏం చేసిందంటే మా తాతగారు అందరినీ పిలిపించి మరి ఇట్లా చేద్దాము, ఇట్లా మల్లన్న గుడిని స్థాపిద్దాము, మనకు మల్లన్న గుడి చేస్తే బాగుంటుంది అన్నారు. తర్వాత మల్లన్న గుడిని స్థాపించిన తర్వాత ఇక్కడ bandishidi ఉంటుంది కదా, గత 350 సంవత్సరాలుగా తిరుగుతుంది. అంటే వాళ్ళే ఎక్కుతారు, ప్రతి సంవత్సరం ఒక్కోళ్ళు లేకుంటే ఒక్కోళ్ళు ఎక్కుతారు. వాళ్ళు కూడా ఇంత కూడా హానికరం కాదు. ఎందుకనంటే ఆ దేవుని అనుగ్రహం, ఆ మల్లన్న దేవుని కటాక్షం నుంచి మరి జరుగుతుంది. జరగడం వల్ల ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఈ ఊర్లో ఉన్న వాళ్ళు అందరు సహకారంతో మంచిగా జాతర జరుపుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడనే బండిశిర, కరకనాడులోనే బండిశిరే ఉన్నది, ఎక్కడ మళ్ళీ ఎక్కడెక్కడ కూడా లేదు.
దీని అంటే గత 350 సంవత్సరాల కింద మరి ఏం దింపాలి బండ్లు? ఫస్ట్ రోజు శనివారం రోజు బండ్లు దింపుతాము. బండ్లు దింపిన తర్వాత మరి రెండో రోజు ఏం చేయాలంటే మనిషికి గట్టి దింపితేనన్నా ఊరు పాడి పంట బాగుంటుంది. ఎందుకంటే ఆ మనిషికి అందులో మల్లన్న కూడా ఆయనకు ఆహ్వానం ఉంటాడు. పొద్దున్న నుంచి ఆయన ఉపాసం ఉంటాడు, ఒక్క నీళ్లు తాగుతాడు కానీ అన్నం తినడు. ఇప్పుడు మొత్తము ఎక్కిన తర్వాత తిరిగిన తర్వాత మల్లన్న దేవునికి మొక్కి అప్పుడు ఆయన ఇంటికి పోయి అప్పుడు భోజనం చేస్తాడు. అంటే అప్పటిదాకా ఆయనకు దేవుని అనుగ్రహం ఉంటుంది, ఆ మల్లన్న దేవుని కటాక్షం ఉంటుంది. అయితేనే ఈ బండి షిడే దింపడం వల్ల ఏమున్నదని అంటే ఏమన్నా మనకు వచ్చేది కూడా రోగాలు కానీ నొప్పులు కానీ
5000 సంవత్సరాల కింద మరి గ్రామాలన్నీ అగ్గి తగులుతుంటే అప్పుడు పెద్దలు ఏం ఆలోచించారంటే మన మనసార్ గ్రామంలో మన mailaram మల్లన్న అనేటిది మల్లన్న దేవుడు లేడని కొమరెల్లికేరి మరి ఆగి మరి కొమరెల్లి మల్లన్న అని మరి అక్కడికి ఆజ్ఞలు తీసుకొని ఇక్కడ mailaram మల్లన్న దేవుని స్థాపించి. అయితే గొర్రెలు ఎందుకు కడతాం ఫస్ట్ అంటే మల్లన్న దేవుని గొర్రెలు ఇష్టం కాబట్టి ఫస్ట్ గొర్రె కట్టి లేపుతాం మేము. పైకి లేపిన తర్వాత గొర్రెకు ఆజ్ఞ దేవుడు అయితే మనుషులకు ఏం కాదు, మల్లన్న దేవుణ్ణి ఫస్ట్ మేము కొలుచుకుంటాం కాబట్టి ఫస్ట్ గొర్రెను కట్టి మల్లన్న దేవుని కొలుచుకున్న తర్వాతనే మనిషిని కడతాం. మనిషిని కట్టిన తర్వాత మనిషి ఇంత ఊపిరితోని ఈ పైన కట్టిర్రు ఎట్లా అనేది అందరికీ ఉంటుంది ఆశ్చర్యం. కానీ ఆ మల్లన్న దేవుని ఆజ్ఞ ప్రకారం ఆ మనిషికి ఏమీ కాదు, ఆ గొర్రెకు ఏమీ కాదు. ఇక దేవుని కళ దేవుని కృపతోనే మేము చల్లగా జాతర చేసుకుంటున్నాం కాబట్టి మాకు అందరు సంతోషంగా ఉన్నారు, గ్రామస్తులకు అంతా శుభం జరుగుతుంది. కాబట్టి
అంటే ఈ బండి సీడీ ఎందుకోసం కడతారు? ఎందుకోసం కట్టాల్సి వచ్చింది?
బండికి అంటే ఊర్లు కాలిపోవట్ని ఒక 3 గ్రామాలు ఉండే ఈ దానికి 3 గ్రామాలు ఒక్కడి కాగానే ఒకటి కాలిపోవట్ని.
ఊరు కాదు.
కాలిపోతే దేవుడు వాళ్ళ ఆ జమానాలో ఎవరు చెప్పిర్రు మీ బండి షీడి అనేది రత్నం, ఇట్లా ఇప్పుడు రాట్నంలో ఎట్లా ఉంటుందో కండె పోసినట్టుగా అప్పుడు ఆలోచించి ఈ బండి షీడిని చేస్తే మీ ఊరు చల్లగా ఉంటుందని మా పెద్దలకు చెప్తే మా పెద్దలు బండి షీడను ఫస్ట్ కట్టే ఉంటుండే. 18 వన్లోలు అంటే 18 మంది పనివాళ్ళు కూడా అందరు సహకరిస్తుర్రు, గ్రామస్తులు సహకరిస్తుర్రు, వడ్లోలు వడ్రంగులు చెక్కి కట్టెతో చేస్తుర్రు. చేస్తుంటే అప్పుడు బండి సీడ తిరిగిన తర్వాత 3 గ్రామాలు చల్లగా అయిపోయి ఒక గ్రామంకి వచ్చేసింది. ఇప్పుడు ఒక గ్రామం అయిపోయింది, 3 గ్రామాలు కలిసి ఒక గ్రామం అయింది. ఇప్పటిదాకా కాలువడం కానీ ప్రమాదాలు కానీ ఏవి జరగక మా మల్లన్న దేవుని కృపతో ఈ బండి సీడ అప్పుడు జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయం తెలిపేందుకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.